అందరికీ నమస్కారం. Welcome to my channel. I'm Gajjaram Chatla. ఈరోజు మనం వీడియో స్టార్ట్ చేయకంటే ముందు ముందుగా ఒక యథార్థ గాథ, ఒక సంఘటన గురించి తెలుసుకుందాం, చర్చిద్దాం. ఆ తర్వాత మన పద్యాల్ని, మతిన కవితల్ని ప్రారంభిద్దాం. ఏంటంటే, అదొక మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న గురుకుల పాఠశాల, రెసిడెన్షియల్ స్కూల్. అక్కడ టెన్త్ క్లాస్లో నాకు గుర్తున్నంత వరకు ఆయన పేరు K S Rao, student, tenth class student, పదహారు సంవత్సరాల వయసు అనుకోండి. ఆయనకు జ్వరం వచ్చింది. ఒకరోజు జ్వరం వచ్చింది. అక్కడే అదే స్కూల్ ఆవరణలో ఉన్న ఒక చిన్న క్లినిక్, దాంట్లోకి వెళ్ళి చిన్న చికిత్స చేయించుకున్న తర్వాత అక్కడ అడ్మిట్ కావాల్సి వచ్చింది. అడ్మిట్ అయ్యాడు. దాంట్లో ఒకే ఒక నర్సు ఉంటుందన్నమాట. ఆమె పేరు టీ మణి. టీ మణి ఆమె కేరళ నుంచి వచ్చింది. అయితే వీడికి జ్వరము తగ్గినా కూడా అక్కడే ఉండడము, ఇంకా వాళ్ళ స్నేహం కొంచెం ఎక్కువగా ముదిరి బాగా కనపడుతున్నట్టుగా తయారైంది. ఒక వన్ మంత్ అట్లా గడిచింది. వాడు సరే క్లాస్లో కూర్చున్నా కూడా ముభావంగా ఉండడము, డార్మెటరీలో సరిగా ఉండకపోవడము, ఫ్రెండ్స్తో సరిగా ఉండకపోవడము. ఈ ఫ్రెండ్స్ అంతా అబ్జర్వ్ చేసి ఇప్పుడు అడిగారు, ఏందిరా బాగా అక్కడే ఉంటున్నావు హాస్పిటల్లోనే, మరి ఏంటి ఆమెను పెళ్లి చేసుకుంటావా అని అడిగారట. అడిగితే వాడు, అవును చేసుకుంటే తప్పేంటి, నాకంటే ఎంత ఒక టూ త్రీ ఇయర్స్ పెద్దది అంతే, ఆమె కూడా బిలో నైన్టీన్ ఇయర్స్ ఏజ్, ఇద్దరు టీనేజర్సే, చేసుకుంటే తప్పేంటి, ఫోర్ ఫైవ్ ఇయర్స్ తేడా ఏజ్లో తేడా ఉన్న లేడీసే చేసుకుంటున్నారు కదా, అంటే భార్య వయసు ఎక్కువ ఉండి భర్త వయసు తక్కువ ఉన్నా కూడా చేసుకుంటున్నారు, ఇంత గొప్ప వాళ్ళు అయ్యన్నారు కదా అని చెప్పి వీడు చెప్పాడట. వీళ్ళు ఇది తీసుకెళ్ళి టీచర్స్ చెప్పారు. టీచర్స్ ప్రిన్సిపాల్తో చర్చించారు. ప్రిన్సిపాల్ డీప్గా ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలుసుకొని, అమ్మో ఇటువంటి వాతావరణం ఇక్కడ నెలకొంటే స్కూల్కి డేంజర్ అని చెప్పేసి తలచి, ఇంకా వాళ్ళ ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ని పిలిచి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయకుండా కూడా, మీ వాడు ఇక్కడ క్రమశిక్షణ ఉండడం లేదు, వాడిని కంట్రోల్ చేయడం మా టీచర్స్ కావడం లేదు, కాబట్టి మీరు మీ ఊరికి తీసుకెళ్ళి అక్కడ చదివించండి అని చెప్పేసి మంచి మాటతోని టీసీ ఇచ్చి సర్టిఫికేట్స్ ఇచ్చి పంపించేశాడు. అంటే ఒక గొప్ప పాఠశాలలో చదివే అవకాశం కోల్పోయినాడు కదా. వాడు చక్కగా చదువుకుని ఉంటే మన రాష్ట్రానికి దేశానికి పనికొచ్చే మేధావిగా మారి ఉండేవాడేమో. మరి అక్కడ పోయిన తర్వాత వాడు చదువు ఏమైంది, వాడు ఏమైనా తెలియదు. ఇంకా ఈ అమ్మాయిని కూడా, ఈ అమ్మాయి ఏదో నీకు టెంపరీగా జాబ్ ఇస్తే ఇటువంటి పనులు చేస్తావా, ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి జాబ్ నుంచి తీసేసి ఇంటికి పంపించేశారు. వాడి చదువు చతికిల పడిపోయింది, ఈమె బ్రతుకు బజార్న పడిపోయింది అనుకోండి. అంటే ఇటువంటి ఎందుకు జరుగుతున్నాయి, వీటి కారణాలు ఏంటి, మరి వీటిని ఓవర్కమ్ కావడానికి కౌమారులు ఏం చేయాలి? ఇప్పుడు కౌమారామృత శతకంలో మొదటి దశ, కౌమారపు మొదటి దశ ఆరంభ దశను ముగించుకున్నాము. ఇప్పుడు కౌమార మధ్య దశకు ప్రారంభించబోతున్నాం. ఇందులోని మొదటి కవితను చదివి వినిపిస్తాను. పదిహేను ఏళ్ల నుండి పదిహేడు నిండు వరకు, పదిహేను ఏళ్ల నుండి పదిహేడు నిండు వరకు కౌమార మధ్య దశగా కనుగొన్నారు. కౌమార మధ్య దశగా కనుగొన్నారు. హార్మోన్ల అభివృద్ధి మెదడు యొక్క ప్రేరణ, హార్మోన్ల అభివృద్ధి మెదడు యొక్క ప్రేరణ ముఖ్యమైన ప్రభావాలు అమృతపుత్ర, ముఖ్యమైన ప్రభావాలు అమృతపుత్ర. దీని భావం ఎట్లా రాశారంటే, కౌమార మధ్య దశ పదిహేను ఏళ్ళ నుండి ప్రారంభమై పదిహేడు వయసు నిండే వరకు ఉంటుంది. ఈ దశలో ముఖ్యంగా మెదడు ప్రేరణ, పెరుగుదల మరియు హార్మోన్ల ప్రభావం ఉంటుంది. కౌమార దశ ముఖ్యంగా మూడు దశలుగా విభజించారని చెప్పి ఇదివరకు మాట్లాడుకున్నాం కదా. ఆరంభ దశ, మధ్య దశ, ముగింపు దశ. ఈ మధ్య దశ పదిహేను సంవత్సరాల వయసు ప్రారంభమై పదిహేడు సంవత్సరం ముగిసి ముగిసే వరకు ఉంటుందన్నమాట. ఈ ఈ వయసులో హార్మోన్ల అభివృద్ధి, మెదడు యొక్క ప్రేరణ ముఖ్యమైన ప్రభావాలుగా కనుగొన్నారు పెద్దలు. హార్మోన్లు అంటే గత వీడియోలో మనం విపులంగా చర్చించినాము. మానవ శరీరంలో దాదాపు యాభైకి పైగా హార్మోన్ చేసే గ్రంథులు ఉంటాయి. ఈ గ్రంథుల నుండి ఉత్పత్తి అయ్యే హార్మోన్లు మొత్తం మన జీవన చర్యలన్నింటినీ కంట్రోల్ చేస్తుంటాయి. శరీరంలోని ప్రతి భాగం కూడా హార్మోన్ల ప్రభావంతోనే నడుస్తూ ఉంటుంది. మెదడులోని పిట్యూటరీ గ్రంథి మొదలు శరీరంలోని ఆఖరి భాగం వరకు కూడా ఈ గ్రంథులు, హార్మోన్లు స్థాపించబడి ఉంటాయి, నిర్మించబడి ఉంటాయి. కాబట్టి వాటి ప్రభావం వలన ప్రతి వయసులోనూ హార్మోన్ల ప్రభావం వల్లనే మనుషుల జీవిత చక్రం నడుస్తూ ఉంటుంది. ఈ కౌమార దశలో అప్పుడప్పుడే ఇవి ప్రారంభమవుతుంటాయి కాబట్టి వాటి ఎఫెక్ట్ కొంచెం గందరగోళంగా, కన్ఫ్యూజన్గా ఉంటుంది. అందుకే అటు బాలుగా కాకుండా ఇటు యవ్వనస్తులు కాకుండా మధ్య దశలో ఉన్న పిల్లలు కన్ఫ్యూజన్లో ఎన్నో కొంచెం పిచ్చి పిచ్చి లాగా పనులు చేస్తూ ఉంటారు. అందుకే దాన్ని కౌమార దశ ఒక కష్టతరమైన దశ గుర్తించినారన్నమాట. ఇక మరో కవిత, శారీరక పెరుగుదల అంగాంగ అభివృద్ధి. శారీరక పెరుగుదల అంగాంగ అభివృద్ధి ఆడపిల్లల్లోన సంపూర్ణ సౌష్ఠవం. ఆడపిల్లల్లోన సంపూర్ణ సౌష్ఠవం, దేహంలో ఆకర్షణ మనసులో సంఘర్షణ. దేహంలో ఆకర్షణ మనసులో సంఘర్షణ, తెలిసినట్లు అగిపించే తెలియనితనము. తెలిసినట్లు అగిపించే తెలియనితనము అమృతపుత్ర. దీని భావం, ఈ దశలో కౌమార బాలికల్లో శరీరంలోని ప్రతి భాగం సౌష్ఠవంగా మారడం ప్రారంభిస్తుంది. మానసిక సంఘర్షణ కొంచెం పెరుగుతుంది మరియు అమాయకత్వంతో అన్నీ తెలిసినట్టుగానే అనిపిస్తాయి, కానీ తెలియని మానసిక పరిస్థితి ఉంటుంది. ఈ వయసులో అంటే పదిహేను సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల వయసులో ముఖ్యంగా ఆడపిల్లల్లో వాళ్ళు అప్పటికే దాదాపు అందరు కూడా మెచ్యూర్డ్ రజస్వలై ఉంటారు. కాబట్టి శరీరంలోని లైంగిక భాగాలన్నీ కూడా అభివృద్ధి చెంది ఉంటాయి. వాళ్ళు మానసికంగా కూడా అపరిపక్వత స్టేజ్ నుంచి పరిపక్వత స్టేజ్కి మారుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ దేహం, వాళ్ళ భావాలు, వాళ్ళ నడక అన్నీ కూడా ఆకర్షణీయంగా మారుతూ ఉంటాయి. ఎదుటి వ్యక్తుల్ని ఆకర్షించే విధంగా అందచందాలు కూడా డెవలప్ అవుతూ ఉంటాయి. ఇది ఈ కవిత యొక్క భావం. తదుపరి ఇది అబ్బాయిల గురించి. బాలురలో ఎముకలన్నీ బాగుగా ఎదుగుతూ, బాలురలో ఎముకలన్నీ బాగుగా ఎదుగుతూ కండరాల పుష్టి కొంత కనిపిస్తూ ఉంటుంది. కండరాల పుష్టి కొంత కనిపిస్తూ ఉంటుంది. లైంగికంగా తెలియని రసాభాస ఉంటుంది. లైంగికంగా తెలియని రసాభాస ఉంటుంది. తమాయించుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది అమృతపుత్ర. తమాయించుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది అమృతపుత్ర. దీని భావం, కౌమార బాలుల్లో ఎముకలు బాగుగా ఎదుగుతాయి, కొంతవరకు కండ పట్టినట్టుగానే ఉంటారు. లైంగిక కోరికలు ఉద్భవిస్తూ ఉంటాయి. వాటిని అదుపు చేసుకోవాలి, లేకపోతే అభాసు పాలై అవమానాలు తప్పవు. ఇంకా ఇంతకుముందటి కవితలో బాలికల గురించి తెలుసుకున్నాం కదా. బాలురు ఈ కవితలో బాలురు కొంచెం బాలికల కంటే లేట్గా ఎదగడం మొదలవుతుంది. వీళ్ళకి ఏంటంటే శరీరాలు పెద్దగా ఉంటాయి కాబట్టి ఎముకలు మెల్లమెల్లగా చాలా దృఢంగా పెరుగుతూ మంచి ఆకారాన్ని, ఒక స్కెల్టన్ మంచి షేప్ను తీసుకొచ్చే ఎముకలు తయారవుతాయి. వాటికి తగినంతగా మెల్లమెల్లగా కండరాలు కూడా తయారవుతూ ఉంటాయి. వాళ్ళ దేహదారుఢ్యం, అందచందాలు, మగవాళ్ళకు ఉండవలసిన లక్షణాలు మీసాలు, గడ్డాలు అవన్నీ వచ్చేస్తాయి. వాళ్ళ లుక్స్ కూడా ఒక పురుష లక్షణాలు వచ్చేస్తాయి. వాళ్ళ గొంతు కూడా గంభీరంగా మారుతుంది. ఆ స్టేజ్లోనే అంటే పదిహేను పదిహేడు సంవత్సరాల వయసులోనే వాళ్ళకు తెలియని లైంగిక కోరికలు కలుగుతుంటాయి. వాటిని ఒక సంస్కారవంతంగా అదుపు చేసుకున్న వాళ్ళే పైకి వెళ్తారు. లేక కోరికలకు లొంగిపోయి దుష్టచర్యలకు పాల్పడిన వాళ్ళు అధపాతాళానికి వెళ్ళిపోతారు. ఈ సంఘంలో మనం చూస్తున్నాము, ఎన్నోసార్లు ఎన్నో రేప్ కేసులలో పెద్దవాళ్ళతో పాటు ఇటువంటి ఈ ఈ వయసులో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు పార్టిసిపేట్ అయినారా లేదో తెలియదు, కానీ ఆ గుంపులో వాళ్ళు ఉండి వాళ్ళకు కూడా శిక్షలు పడిన సంఘటనలు ఎన్నో మనం చూసాం. కాబట్టి ఈ స్టేజ్లో బాలురు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోని ఈ హార్మోన్ల ఈ కోరికలకు లొంగకూడదు. ఒక శక్తివంతమైన ఒక సంస్కారవంతమైన జీవితం గడపడానికి ఎంతో హుందాగా ప్రవర్తించవలసి ఉంటుంది. దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ వందనాలు.